ఉంటున్నారు?
నేను నా ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నాను, పాలరవట్టం.
ఓ, దానికి పక్కనే నా హాస్టల్ ఉంది.
ఆహా, మరైతే నీ నెంబర్ ఇవ్వచ్చుగా, ఫ్రీగా ఉంటే కలుద్దాం.
మీరు నెంబర్ ఇవ్వండి, నేనే మిస్డ్ కాల్ ఇస్తాను.
ఓకే, 99951 76702.
ఓకే. ఓ మిస్, అర్జెంటుగా ఒక డెలివరీకి వెళ్ళాలి, నేను వస్తాను.
నవీన్, ఇప్పుడు వెళ్ళు.
ఫోన్ చేస్తాను.
See you.
Bye.
Sister, అంతా ఓకేగా?
వాడే, ఖచ్చితంగా అది వాడే.
లేదంటే నేను పిలిచేది కాదుగా. ఇక ఆట నా గ్రౌండ్లో, వాడి సంగతి నేను చూస్తాను. 1 సెకండ్ సార్, నేను మీతో చెప్పానుగా.
నువ్విప్పుడు నాతో రావాలి.
మనం సాయంత్రం ఇంట్లో కలుద్దాం, ఓకే? వస్తాను, వెళదాం.
తర్వాత అక్కడి నుంచి బాబీని పికప్ చేసుకుని అక్కడి నుంచి సినిమాకి వెళ్ళిపోయాం. సినిమా బాగానే ఉంది, టికెట్ దొరకలేదు, కాస్త కష్టపడ్డాం.
హాయ్.
హాయ్ రా.
పోనీ రేపు వెళ్దామా?
లేదురా, తనతో బయటకు వెళ్తున్నాను.
తన్ని కూడా తీసుకురా.
లేదురా, తన గురించి తెలిసిందే కదా, ఇప్పుడు పిలిచినా ఒంటరిగానే వస్తానని చెప్తుంది.
ఒకసారి అడిగి చూడు.
సరే, ఇంతలా అడుగుతున్నా కాబట్టి అడిగి చూస్తాను.
సూపర్ కదరా, భలే ఉంది.
అవునవును,
కరెక్టే.
రే చూసురా, కవర్ చేయరా.
ఆగాగు, చేస్తాను.
వెనక్కెళ్ళు.
ఆగరా.
ఇప్పుడు కాల్చు.
రేయ్, ప్రీతి వచ్చింది, టెర్రస్ మీద ఉంది, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది.
చాలా కోపంగా ఉంది.
సరే, నేను చూసుకుంటాలే.
ఆడ్రా.
నవీన్, మన విషయం గురించి మనం కాస్త సీరియస్గా మాట్లాడాలి. దుబాయ్ నుంచి డాడీ వచ్చారు.
మనం ముందే మాట్లాడుకున్నాం కదా, నాన్న పిలిస్తే వెళ్ళి తీరాలి.
అక్కడికొచ్చి డిగ్రీ చదవమని చెప్తున్నారు.
అయితే ఇంకా ఎందుకని ఆలోచిస్తున్నావు?
నాకెందుకు ఇది వర్కౌట్ అవ్వదేమో అనిపిస్తుంది. నీకు ఇంట్రెస్ట్ లేదా?
నీకేమనిపిస్తోంది?
ప్రీతి,
నీకు ఇంట్రెస్ట్ లేకపోతే పర్వాలేదు, నేను బయలుదేరుతాను.
మీరు ఇలాంటి వారని తెలిస్తే నేను అసలు వచ్చేదాన్ని కాదు.
సిస్టర్, సిస్టర్, నేను చెప్పేది విను. ఇప్పుడు భయపడే విధంగా ఏం జరిగిందని ఇదంతా ఒక ప్రాబ్లమా?
ఇది మీకు సింపుల్ ఏమో, కానీ నాకు సింపుల్ కాదు.
ఇదంతా నీకు చెప్పినా అర్థం కాదు. ఒకసారి పోలీసులకి చిక్కితే తర్వాత జీవితాంతం బాధపడాల్సిందే.
చైతీరా.
అయ్యో సిస్టర్, నేను అలాంటి వాణ్ణి కాదు. ఆడవాళ్ళు నా లిస్టులోనే లేరు. పెరుమన్ ట్రైన్ యాక్సిడెంట్లో మా అమ్మ నాన్న చనిపోయారు. ఆ తర్వాత నాకు దారి చూపించే వాళ్ళెవరూ లేరు. ఏదో నా జీవితం అలా సాగిపోతూ ఉంది. నా జీవితంలో నేను కొన్ని మంచి పనులు చేశానంటే కళ్యాణి అక్క చెప్పబట్టే. కళ్యాణి అక్క పంపిస్తే వచ్చిందానివి నువ్వు. ఇక ఈ ఇల్లు కళ్యాణి అక్క ఫ్రెండ్ మాథ్యూ సార్ది. మాథ్యూ సార్ని చూసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఆ తర్వాత ఇక్కడే సెటిల్ అయిపోయాను. నక్సల్స్ పోరాటం విఫలమవడంతో మాథ్యూ సార్ సూసైడ్ చేసుకున్నారు. సార్ ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, బిఆర్ లూసర్స్ అని. ఎవరు ఓడారో గెలిచారో నాకు తెలియదు, కానీ నేను జీవితంలో ఓడిపోయాను. నేను చెప్పానుగా నా ఇంట్రెస్ట్ వేరే అని. అందువల్ల నువ్వు ఇక్కడ సేఫ్. ఇక్కడ నీకు ఏ ఇబ్బంది ఉండదు. కళ్యాణి అక్క కోసం నేను ఏదైనా చేస్తాను అంటే తను పంపిన నీ కోసం నేను ఏదైనా చేస్తాను, అది విషయం. నాకు కొంచెం మత్తు ఎక్కువైంది, అందుకే ఎక్కువ మాట్లాడుతున్నాను. నువ్వు సేఫే. Good night. తర్వాత రేపేం చేయాలో నేను చూసుకుంటాను.
టికెట్ తీసుకున్న వాళ్ళంతా టికెట్ తీసుకోండి.
ఒక 10 రూపాయలు.
చాలా సంతోషం. ఎంతసేపు నిల్చొని నేను అడిగిన తర్వాత టికెట్ తీసుకుంటున్నారా? సరే, ఇంకెవరెవరు టికెట్ తీసుకోవాలి?
5 రూపాయలు టికెట్ ఇవ్వన్నా?
సరే, ఓకే. ఇదిగోండి 2 ఐదులు. టికెట్ తీసుకోండి, టికెట్.
తెలుసు.
అన్నయ్య, ఇంకా బ్యాలెన్స్
ఇస్తా ఇస్తా ఆగమ్మా.
సరే.
హలో దేవిక, చాలాసార్లు కాల్ చేశాను నీకు తెలుసా? ఇలా చూడు, నేను నిన్ను వెంటనే చూడాలి.
ఇప్పుడు కలవడం ఎందుకు సుజిత్?
అది కాదు, నువ్వు ఇంటి నుంచి వెళ్ళి 3 వారాలైంది. ఇలాగే కంటిన్యూ అయితే ఎలా? హలో హలో, కట్ చేయకు, కట్ చేయకు ప్లీజ్. దేవిక, ఇలా చూడు, I'm sorry. ఆ టైంలో నా సంగతి నీకు తెలుసు కదా.
నేను నీతో తర్వాత మాట్లాడతాను.
స్టాపింగ్లో దిగాల్సిన వాళ్ళంతా లేచి నిల్చోండి. త్వరగా, బస్సు ఆగబోతుంది.
ఏంటి
దిగాల్సిన వాళ్ళు దిగి మళ్ళీ ఆగమంటే ఆగదు బస్సు.
భార్యతో మాట్లాడుతున్నావా?
అమ్మా, నువ్వేగా ఈ స్టాప్లో దిగాలన్నావు.
నాకు పెళ్ళయ్యి 12 ఏళ్ళయింది. ఆయన ఇప్పటికీ ఎన్ని తప్పులు చేసినా సరే ఇది వరకు ఆయన సారీ కూడా అడగలేదు.
ఏంటయ్యా టికెట్ ఇప్పుడు తీసుకుంటున్నావు?
ఈ రోజు మనుషులు అలాంటి వాళ్ళు కాదు. చూస్తుంటే ప్రశాంతంగా ఉంది. మీరు చాలా బాగుంటారు.
టికెట్ తీసుకున్నావా?
తీసుకున్నావయ్యా.
టికెట్ తీసేశారు.
వెళదామా? ఒక్క నిమిషం సార్, నేను నిన్నే చెప్పాను కదా, ఈరోజు అక్కడ ఒక చిన్న పని పడింది. నువ్వు వెళ్ళు, నేను వెనక వస్తాను.
కానీ అన్నయ్య, నేను అక్కడికి ఒంటరిగా ఎలా?
భయపడకు సిస్టర్, వాడు చిన్న పిల్లాడు, ధైర్యంగా వెళ్ళు, నేను వచ్చేస్తాను. త్వరగానే వచ్చేస్తాను.
మీరు వస్తారా లేదా? నాకు వేరే బేరం ఉందమ్మా.
వెళ్దాం.
అమ్మా, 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 నేను తనకి ఫోన్ చేసి మాట్లాడాను. తను నన్ను కలవడానికి ఒప్పుకుంది. నువ్వు ఫోన్ చేసి చెప్పమ్మా, నువ్వు చెప్తే తను ఒప్పుకుంటుంది. ఏంటి అమ్మా, నా పరిస్థితి అర్థం చేసుకోమా. తను లేకుండా నేను బతకలేనమ్మా. ఎవరూ చేయకూడని పని నేను చేశాను, కానీ ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయానమ్మా. ముందు నేను చెప్పేది వినమ్మా.